HBN టీవీకి స్వాగతం. హనుమకొండ వాగ్దేవి డిగ్రీ కళాశాలలో గాదె స్వరూప్ రెడ్డి, వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రైవేట్ బస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా అవగాహన సదస్సు ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా గాదె స్వరూప్ రెడ్డి ఆధ్వర్యంలో పలు చోట్ల చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా deputy transport commissioner doctor Puppala Srinivas, motor vehicle inspector Kishore Babu, Gade Swaroop Reddy, విద్యా సంస్థల ఓనర్స్ అసోసియేషన్ ప్రైవేట్ బసెస్ అధ్యక్షుడు, గుడ్ సమారిటన్ క్లబ్ అధ్యక్షులు, Vagdevi college principal Seshachalam, assistant motor vehicle inspector Sravya Uday Bhaskar, బస్సుల ఇన్ఛార్జీలు, విద్యార్థులు పాల్గొన్నారు. Deputy transport commissioner doctor Puppala Srinivas మాట్లాడుతూ ప్రజలు రోడ్డు భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని, ప్రతి ఒక్కరూ బైక్ రైడ్ చేసేవారు హెల్మెట్లు తప్పనిసరిగా వాడాలని, మద్యం సేవించి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురై విలువైన ప్రాణాలు పోగొట్టుకోవద్దని, యువత అతివేగంగా వాహనాలు నడపవద్దని ఆయన తెలిపారు. అనేక చోట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు రోడ్డు భద్రత పైన అవగాహన కల్పిస్తున్న గాదె స్వరూప్ రెడ్డిని deputy transport commissioner doctor Puppala Srinivas సన్మానం చేశారు.
సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఫోన్ చేతిలో అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఊపుకుంటూ పోయినట్లయితే డ్రైవర్ అలర్ట్ అవుతాడు. ఎప్పుడైతే అంటే ఆ రేడియం లైట్ పడంగానే అది మెరిసి ఆయన ఏమనుకుంటాడంటే అక్కడ ఒక మనిషి ఎవరో వెళ్తున్నారు, చీకట్లో వెళ్ళినప్పుడు ఆ పని చేయండి. లేకుంటే బ్రైట్ క్లాత్స్ వేసుకున్నట్లయితే మనం లైట్ పడంగానే కనబడతాం. డార్క్ క్లాత్స్ వేసుకున్నట్టయితే కనబడడం వచ్చి గుద్దిపోయేదాకా తెలియదు. చాలా సందర్భాలలో హిట్ అండ్ రన్ కేసులు ఇటువంటివి ఉంటాయి. మనం అటువంటి సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.